హలో అండి, అందరికి నమస్కారం. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో పప్పు చేసుకుంటుంటాం కదా, ఆకుకూరలతోటి తోటకూర పప్పు, గోంగూర పప్పు అలాగా సేమ్ ఒక్కదాంతోటే చేసుకుంటుంటాం కదా. అలా కాకుండా నేను రెండు కలిపి వేస్తున్నానండి. అది తోటకూర చుక్కకూర రెండు కలిపి పప్పు చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెండు రెండు సార్లు కడిగేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టేసి ఉంచుకున్నాను. పప్పు ఇలా నానబెట్టడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుద్దండి. తర్వాత దీంట్లోకి రెండు టమాటాలు, ఒక ఏడు లేదా ఎనిమిది పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకున్నాను. ఇవి కారం తక్కువ ఉంటాయండి పచ్చిమిర్చి, మీరు కారం చూసి తీసుకోండి. ఇవి ముక్కలుగా కట్ చేసుకొని ఇవి పప్పులో యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక చిన్న సైజు తోటకూర కట్ట ఒకటి, చుక్కకూర కట్ట ఒకటి, రెండు తీసుకున్నానండి చిన్న సైజువి. కట్ కడిగేసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి లేత కూరేనండి, అందుకని ఎక్కువ మరి చిన్న చిన్న ముక్కలుగా అయితే ఏం కట్ చేయలేదు, కొంచెం పెద్దగానే ఉంచాను. ఈ మొత్తాన్ని ఆకుకూర మొత్తాన్ని పప్పులో పెట్టేసుకోండి. మొత్తాన్ని పెట్టేసుకొని దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్ వేసానండి. అవి కారం తక్కువ ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకని కారం చూసి వేసుకోండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. చుక్కకూర ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకుంటే పులుపు ఎక్కువైపోద్ది, అందుకని చూసుకొని వేసుకోండి చింతపండు. ఇలా పైన పెట్టేసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ముందు ఒక హాఫ్ గ్లాస్ వేసాం కదా పప్పులో, ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. నాలుగు లేదా ఒక ఐదు విజిల్స్ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పప్పునైతే ఉడికిచ్చేసుకోండి. తర్వాత ప్రెషర్ పోయాక మూత తీసుకొని ఈ పప్పుని బాగా పప్పు గుత్తితోటి బాగా మెది పెట్టేసేసుకోండి. పప్పు అనేది పలుకు అనేది లేకుండా బాగా మెత్తగా మెదిపేసేసుకోండి. ఇలా ఉంటే సరిపోద్దండి. చూసుకోండి, కొంచెం మరీ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. పులుపు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోండి, మీకు ఏ తగ్గినా కానీ. తర్వాత ఏ తగ్గితే అది కలిపేసుకొని తర్వాత దీనికి పోపు పెట్టేసుకుందాం. ఒక గిన్నె ఒకటి పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోండి. ఇంకొక హాఫ్ స్పూన్ జీలకర్ర ఎక్స్ట్రా వేసానండి. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిర్చి, ఒక మూడు వెల్లుల్లిపాయలు కూడా దంచేసి ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అవి ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత మనం మెదిపెట్టేసుకున్న పప్పు మొత్తాన్ని ఈ పోపులో వేసేసుకోండి.
పోపులో వేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి. పోపు అంతా బాగా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని, సాల్ట్ అయితే ఏమి యాడ్ చేయలేదు కదా, సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేను ఒక టూ స్పూన్స్ వేసానండి. సాల్ట్ వేసాక కూడా ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించేసుకోండి పప్పుని. ఒక టూ మినిట్స్ పాటు ఉడికితే సరిపోద్ది. టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పు రెడీ అండి. ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.